Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు దొండకాయ కర్రీ వండుతాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ చెప్తా. 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని కొద్దిసేపు సిమ్లో పెట్టుకుని క్యాప్ పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్ వేగిద్ది ఫ్రెండ్స్. దీంట్లో కొంతమంది అల్లం పసుపు ఉప్పు కారం పొడి ఇందులోనే వేసుకుంటారు ఫ్రెండ్స్ ఆనియన్స్లా. కానీ అట్లా వేసుకుండు కంటే దొండకాయ మంచిగా వేగినాక అల్లం పసుపు వేసుకుంటే దొండకాయ మంచిగా ఏగుద్ది, మాడిపోకుండా టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా దొండకాయ ఫ్రై అయ్యాక అల్లం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్ దొండకాయ ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని దొండకాయ మంచిగా వేగినాక అల్లం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి కలుపుకుందాం. ఇది సిమ్లో ఉంచుకొని ఒక 10-15 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్, అప్పుడప్పుడు కలుపుకుంటూ. ఫ్రెండ్స్, దొండకాయ ఉడికిందో లేదో చూసుకోవాలంటే ఇట్లా ఇట్లా అనగానే ఇట్లా 2 పీసులు అవ్వాలి ఫ్రెండ్స్. అట్లయితే దొండకాయ ఉడికినట్టు. దీంట్లో అల్లం పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ అల్లము, 1 స్పూన్ పసుపు వేసుకున్నా ఫ్రెండ్స్. కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక 2 టమాటాలు ఫ్రెండ్స్, 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఒక 1 స్పూన్ కారం పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇట్లా కలర్ ఫ్రై చేసుకొని టమాటా మెత్తబడడానికి సిమ్లోనే ఉంచుకొని గ్యాస్ ఇది మూత పెట్టి ఒక 10 మినిట్స్ టమాటా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
దీన్ని ఒక 5 మినిట్స్, ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకున్నాక. ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తోని చెప్తాను ఫ్రెండ్స్. మీకు ప్రతి వంట చేయని రాని వాళ్ళు కూడా నేను చెప్పిన కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు ఫ్రెండ్స్. అన్ని క్వాంటిటీ ప్రకారం చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోలు ఒకసారి చెక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్.